జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణవిల్లిన శుభతరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ. ఇవాళ జయ జయ హే తెలంగాణ ఈ తెలంగాణ పోరాటానికి ఒక చిహ్నం, ఈ తెలంగాణ ఆత్మగౌరవానికి అస్తిత్వానికి నెత్తురుతో విత్తనాలు జల్లినటువంటి అమరవీరుల త్యాగాలకు ప్రత్యేకంగా నిలిచినటువంటి రాష్ట్రీయ గీతం. కానీ ఇవాళ గౌరవనీయులు పెద్దలు Ande Sri గారు ఈ రాష్ట్రీయ గీతాన్ని ఆంధ్ర సంగీత దర్శకులు ఎంఎం కీరవాణితో బాణీలు కట్టిపిస్తూ ఇవాళ తెలంగాణలో ఆంధ్ర సంగీత దర్శకుడు కీరవాణి కంటే గొప్ప ఎవరున్నారని చెప్పి ఈ తెలంగాణ సంగీత దర్శకులను అవమానించడం చాలా బాధాకరం. ఎందుకనంటే ఈ తెలంగాణ సిద్ధించింది ఆంధ్ర సంగీత దర్శకులు బాణీలు కడితే కాదు, ఈ తెలంగాణ సాధించింది ఆంధ్ర వాళ్ళు అల్లినటువంటి ట్యూన్లతో కాదు, ఈ తెలంగాణ అమరుల త్యాగాల్ని ఈ సమాజానికి పరిచయం చేసింది గళాలైతే ఆ గళాల వెనుక తమ నరాలనే స్వరాలుగా అందించినటువంటి వాళ్ళు ఈ తెలంగాణ గడ్డ మీద ఆ సంగీతం దర్శకులు. కానీ ఇవాళ మీరు మీ పాట మీరు రాసి ప్రజల్లో కీడ్చేదాకానే అది మీ పాట, మీ అక్షరం, మీ సాహిత్యం. కానీ అది ప్రజలు ఎప్పుడైతే దాన్ని తమ గుండెలకు అద్దుకుంటారో అది ప్రజల పాట అవుతుంది, ఈ తెలంగాణ ఆత్మగౌరవం అవుతుంది, ఈ తెలంగాణ సాహిత్యం అవుతుంది, ఈ తెలంగాణ మట్టి పరిమళం అవుతుంది. కానీ అలాంటి మట్టి పరిమళాన్ని ఈ యొక్క ఆంధ్ర mm keeravani కంటే గొప్ప సంగీత దర్శకుడు లేరు, నేను ఆంధ్రలోతోనే కట్టిపిస్తా, నా మీద బురద జల్లండి, ఇంకేమైనా చేయండి అని చెప్పి మీరు మీ మీ యాంగిల్లో మాట్లాడుతున్నారు. కానీ ఇప్పటిదాకా ఇన్ని సంవత్సరాల పోరాటంలో, ఇన్ని సంవత్సరాల మీ పాటలో ఎలాంటి మలినం కూడా లేకుండా మీరు చాలా ఉన్నతంగా సమాజాన్ని, మానవాళిని, మాయమైపోతున్న మనిషిని జాగృతం చేసే దిశగా మీ సాహిత్యంతో సమాజాన్ని మేల్కొల్పారు. కానీ ఇవాళ మీరు ఈ పాటకు బాణీ కట్టించడం తెలంగాణ ఒక్కరు కాకపోతే అన్ ఈ తెలంగాణ ఉద్యమంలో ఎవరెవరైతే అందరూ పార్టిసిపేట్ చేసిర్రో ఒక్కరికి పేరు కాదు, అందరూ కైగట్టే విధంగా, అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేసే విధంగా అందరూ సంగీత దర్శకుల్ని సమకూర్చి వారందరికీ పేరు వచ్చే విధంగా ఈ దీనికి బాణీలు కట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇవాళ తెలంగాణకు సంబంధం లేని ఎక్కడో ఇటాలీలో పుట్టినటువంటి సోనియా గాంధీ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది అన్నారు. ఒకసారి Ande Sri గారు రాజకీయ కోణంలోకి వెళితే మీరు కాంగ్రెస్ కార్యకర్తనా, కాంగ్రెస్ నాయకులా, లేకపోతే మీరు సీఎం గారికి అత్యంత సన్నిహితులా, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఏదైనా ఉన్నతమైనటువంటి పదవి కోసం ఆశపడుతుర్రా, పాకులాడుతుర్రా, పోరాడుతుర్రా? ఆ పదవిని మీరు పొందండి, మీరు రాజకీయం చేయండి, నేను దానికి దానికి తప్పట్లే. కానీ ఒకసారి గతాన్ని నెమరేసుకోండి, వర్తమానాన్ని చూడండి, భవిష్యత్తులో ఏం జరుగుతుందో. మీరు ఒక కవిగా రవి గాంచని చోటు కవి గాస్తాడు అన్నారు. కానీ ఇవల్ల కవి రాజకీయ రొంపిలో మగ్గుతాడో ఏమో అని చెప్పి నాకు చాలా సందేహం కలుగుతుంది. ఎందుకు అనంటే ఆనాడు హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో కలిపింది కాంగ్రెస్ పార్టీనే. ఆనాడు నిజాం రాజును ఓడించి, నిజాం రాజుతో యుద్ధం ప్రకటించి, నిజాం రాజును ఓటమి పాలు గురి చేసిన తర్వాత అది భారతదేశంలో కలిపారు. ఓకే, ఇటాలీకెళ్ళి ఇటాలీకెళ్ళి వచ్చిన ఆమెకి ఏం సంబంధము అని అంటే ఈ తెలంగాణను అరవై ఏళ్ళ నుంచి వాళ్ళ కనుసైగల్లో ఉంచుకున్నది, వాళ్ళ పరిపాలనలో ఉంచుకున్నది కూడా ఆ ఇటాలీకెళ్ళి వచ్చిన సోనియా గాంధీ గారి కుటుంబం, గాంధీ కుటుంబం, వారి చేతుల్లోనే ఈ తెలంగాణ ఉన్నది కాబట్టి వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇవాళ తెలంగాణ సిద్ధించడానికి సోనియా గాంధీ కాదు, ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ రాజ్యాంగ ఫలమే ఇలా తెలంగాణ రాష్ట్రం సింధించడం. చిన్న రాష్ట్రాల ఆవశ్యకతను బాబాసాహెబ్ ఏనాడో పొందుపరిచాడు భారత రాజ్యాంగంలో. ఓకే, ఆ మాట అట్లా ఉంటే ఇవాళ మీరు కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ నాయకులు ఎందుకని అంటున్నానంటే మీరు మీరు కుల్ల కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. నేను కాంగ్రెస్ పార్టీకే ఓటేసిన, మొట్టమొదటి ఓటు నా కాంగ్రెస్ పార్టీకి వేసిన అంటే మీ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ ఉంటే మేము కాదనం. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ వల్ల నీ జాతికి అన్యాయం జరిగితే ఎందుకు ప్రశ్నించలేకపోతున్నావు, ఎందుకు పాట రాయలేకపోతున్నావు, ఎందుకు సాహిత్యం రాయలేకపోతున్నావు, ఎందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించలేకపోతున్నావు? గత ప్రభుత్వాన్ని వాడు దొర నియంత పోకడా అని చెప్పినటువంటి నువ్వు ఇలా రెడ్డి ఇలా నియంత పోకడ కొనసాగిస్తున్నావు అని చెప్పి ఎందుకు రాయలేకపోతున్నారు? పెద్దలు Ande Sri గారు ఈ సమయం ద్వారా తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన మీరు మీ సొంత స్వలాభం కోసం పాకులాడితే పాకులాడు, మాకు సంబంధం లేదు. కానీ ఇవాళ మీరు ప్రజలకు సంబంధించినటువంటి సాహిత్యాన్ని, ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మీరు విశ్లేషించకుండా, ప్రభుత్వానికి విన్నవించకుండా ఇవాళ మీరు అంటున్నారు కదా, ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేసిరు కదా, మీరు ఓటేసిరు కదా కాంగ్రెస్ పార్టీ, ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీదబిక్కి పేద ప్రజలను ఏ విధంగా అణచివేస్తుంది ఒకసారి గుర్తుంచుకోవాలి. ఇవాళ దళిత సామాజిక వర్గాలకు చెందినటువంటి వాళ్ళని, నిజాయితీగా కొట్లాడేటువంటి వాళ్ళని పార్టీల నుంచి సస్పెండ్ చేస్తున్నారు, పదవులు రాకుండా అడ్డుపడుతున్నారు. కానీ అదే మీకు ఇష్టమైన రేవంత్ రెడ్డి గారే దాని మీద మాట మెదపడం లేదు. ఇవాళ అదే త్యాగాలు చేసిన అమరుల శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు ఎందరో బీద బిక్కి పేద ప్రజలు, బహుజనులు, బడుగులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలు పదమూడు వందల బిడ్డల మంది ప్రాణాలు బలిదానం చేసుకున్నారు. కానీ ఆ ప్రాణాలకు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రికి, ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి బాణీలు కట్టిస్తున్నటువంటి కీరవాణి గారికి ఎలాంటి సంబంధం లేదు. కానీ వాళ్ళ త్యాగాలను మీరు ఎందుకు నెమరేయడం లేదు, వాళ్ళ త్యాగాలను మీరు ఎందుకు గుర్తించడం లేదు? అంటే తెలంగాణ ఉద్యమం ఏమైనా అంగడి సరుకు అనుకుంటున్నారా?
ఇది తెలంగాణ ప్రజలు గ్రహిస్తున్నారు. తెలంగాణ ప్రజలు ఎప్పుడైతే తిరగబడతారో నేను అనుకున్న వాళ్ళు కాలగర్భంలో కలిసిపోరు. నియంత అనుకున్న వాడిని వాడిని రాజకీయంగా గోరికట్టేటువంటి పోరాటం ఈ గడ్డ మీద కొనసాగుతూ ఉంది. అందుకే తెలంగాణ పోరాటం అంగడి సరుక, ఆంధ్రోల్లే ఈ పోరాటం కైగట్టె తందుక. తెలంగాణ పోరాటం అంగడి సరుక, ఆంధ్రోల్లే ఈ పోరాటం కైగట్టె తందుక. తెగువతో గర్జించిన ఉద్యమ గొంతులకు ఈ తెలంగాణ గడ్డ మీద తెగువతో గర్జించిన ఉద్యమ గొంతులకు తమ నరాలనే స్వరాలు గంధించిరి మనకు, తమ నరాలనే స్వరాలు గంధించిరి మనకు. తెలంగాణ గడ్డ మీద పోరాట బిడ్డల మా త్యాగాలను కీరవాణి బాణీలను గట్టుడా. తెలంగాణ పోరాటం, తెలంగాణ పోరాటం అంగడి సరుక, ఆంధ్రోల్లే పోరాటం కైగట్టె తందుకా. ఇవాళ కాంగ్రెస్ రాష్ట్రం ఐదు ఐదు నెలల పరిపాలనలో కూడా ఒక పక్క పోరాటం చేసిన విద్యార్థులు, అసూలు బాసిన అమరవీరుల కుటుంబాలు, త్యాగాలు చేసినటువంటి వాళ్ళు ఇవాళ రోడ్డున పడ్డరు, ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కానీ ఆ త్యాగాల పునాదుల మీద ఇవాళ భోగాలు ఏలుతున్నటువంటి వాళ్ళు, పార్టీలు మారుతున్నాయి, జెండాలు మారుతున్నాయి, కండువలు మారుతున్నాయి, కానీ నాయకులు వాళ్ళే ఉన్నారు. వాటిని కూడా వాళ్ళని కూడా మీరు ప్రశ్నించాలని చెప్పి మీరు ఏదైతే తెలంగాణలో సంగీతం సంగీత దర్శకులు కీరవాణి పేరు ప్రస్తావించి, కీరవాణి గారి పేరు ప్రస్తావించి తెలంగాణలో కీరవాణి కంటే గొప్ప సంగీత దర్శకులు ఉన్నారా అని చెప్పి మీరు అన్న మాట వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా కీరవాణి గారికి ఆస్కార్ అవార్డు రావడానికి కీరవాణి గారి బాణి కాదు, ఈ తెలంగాణ పోరాటం నేర్పిన తెలంగాణ పోరాటం గద్దరన్న బాణి అది. ఒకసారి గ్రహించాలా Ande Sri గారు పెద్దలు. మదన సుందారి మదన సుందారి ఈ పాటను వాళ్ళ బాణిని కాఫీ వేసి కొమరం భీముడో కొమరం భీముడో కొర్రాసు నెగడోలే మండాలే కొడుకో మండాలే కొడుకో. ఈ పాట తెలంగాణ మట్టి పరిమళాన్ని తీసుకొని కాఫీ ఎత్తే, కానీ ఆంధ్రలో కాఫీ వేస్తే తెలంగాణ రాలేదు. కాబట్టి ఈ తెలంగాణ సమాజం అంతా కూడా ఈ విషయంలో రాబోయే రోజుల్లో తప్పకుండా పాటతో ప్రశ్నిస్తాం. తెలంగాణ ఆత్మగౌరవాన్ని, అస్తిత్వాన్ని కాపాడుకుంటాం. తెలంగాణ పోరాటాన్ని కొనసాగిస్తాం. ఈ మెజారిటీ ప్రజలకి న్యాయం, సమాన వాటా హక్కులు లభించేంత వరకు ఈ పోరాటాలు, గతి తప్పిన నాయకులు, మతి తప్పిన సాహిత్యాలు ఇవన్నింటినీ కూడా సరిచేస్తూ మా పోరాటం కొనసాగిస్తూ ఉంటాం. కాబట్టి ఈ విషయంలో Ande Sri గారు ఒక్కసారి పెద్ద మనసుతో ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై సామాజిక తెలంగాణ.